నమస్కారం. తిరుప్పావై 7వ పాసురము, ధనుర్మాసము 7వ దినం. ఈ 7వ పాసురములో గోపికలు తమ చెలికత్తెను, ఒక మాయదారి పిల్లను నిద్రలేపుతూ పక్షులు కిలకిలలు, పెరుగు చిలికే శబ్దాలు వింటున్నావా అని ప్రశ్నిస్తూ శ్రీకృష్ణుని కీర్తించడానికి లేవమని పిలుస్తుంది. ఇది ప్రకృతి వర్ణనతో మొదలై నారాయణుని సేవలో పాల్గొనమని ప్రోత్సహిస్తుంది. పాసురము చూద్దాం. கீச்சு கீச்சென்று எழும் மானைச் சாத்தான் கலந்து பேசின பேச்சரவம் கேட்டலையோ பேய் பெண்ணே, காசும் பிறப்பும் கலகலப்பக் கைபேர்த்து வாசனருங்கழலாய்ச்சியர் மத்தினால் ஓசைப்படுத்த ரவம் கேட்டலையோ நாயக் பெண்ணிள்ளாய், நாராயணமூர்த்தி கேசவனை பாடவும் நீ கேட்டே கிடத்தியோ தேசமுடையாய் திரவேலோரெంబావాయి. భావం: ఓ పిచ్చి పిల్ల, పక్షులు కిచుకిచుమని అరుస్తున్న కలకల ధ్వని వినబడలేదా? సువాసనలు వెదజల్లే కురులు గల గోపికలు తమ కంకణాల చప్పుడుతో, చేతులతో, కవ్వాలతో పెరుగు చిలికే శబ్దం వినలేదా? నాయకురాలైన ఓ చిన్నదాని, శ్రీమన్నారాయణుడైన కృష్ణుని కీర్తించడానికి అందరూ సిద్ధమైతే ఆయన గుణగణాలను వింటూనే ఇంకా పడుకుని ఉంటావా? లేచి రావమ్మా తల్లి, వ్రతం ఆచరించడానికి సమయం మించిపోతుంది అని ఆండాళ్ తల్లి తన చెలికెత్తెను లేపుతుంది, నిద్రలేపుతుంది. ఈ 7వ పాసురం శ్రీమన్నారాయణుని ఎలా మేల్కొలపడం అని ఒక మాయ గోపికను లేపుతూ వివరిస్తుంది మన గోదాదేవి. ఈ వీడియో మీకు నచ్చినుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.